ఎగ్జాంపుల్ మీరు ఆ, రాహుల్ ద్రవిడ్ గారితో పనిచేశారు, ఇప్పుడు గౌతమ్ గంభీర్ గారితో పనిచేస్తున్నారు. What is the difference అండి? వాళ్ళిద్దరి శైలులలో తేడా ఏమిటి వాళ్ళిద్దరి?
సో ఇద్దరిట్లో కామన్ ఏంటిదంటే ఇద్దరు ఇండియా గెలవాలనే ఉన్నది.
అది ఆఫ్ కోర్స్.
సో ఆయన మోడలింగ్, ఆయన ఇప్పుడు ఇప్పుడు నేను గంభీర్తో పనిచేసి కూడా ఒకటే సిరీస్ చేశాను. He is also very clear that you are free to do whatever you want. ఆయన ఆ ఫ్రీడమ్ ఇస్తారు నా ఫీల్డ్లో. సేమ్ రాహుల్ ద్రవిడ్ నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు, నీ డిపార్ట్మెంట్లో నీకు freedom. Then we work, everybody's working process is different, working style different ఉంటుంది. బట్ ఎండ్ ప్రోడక్ట్ రిజల్ట్ అందరూ ఒకటే దగ్గర కామన్ గోల్కే వెళ్తున్నారు.
That is the ultimate. ఇది గెలవాలి, మనం నిలుపు నిలుపుకోవాలి భారతదేశం గర్వం అని.
అల్టిమేట్.
ఇదివరకు ఉన్నట్టు అంటే ఆఫ్టర్ ఐపీఎల్ అండి, దేశ్ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వన్డే జరిగినప్పుడు ఒక అసలు ఒక రచ్చరచ్చగా ఉండేది టీవీలో ముందు.
అవును
అందులో ఫిఫ్టీ ఓవర్ మ్యాచ్లు అయితే ఇంకా ఖతర్నాక్, పండగే పండగ రోజంతా.
అవును
ఇప్పుడు సరే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి, మ్యాచ్ ఫార్మాట్స్ మారిపోయాయి, ఐపీఎల్ మనకి దేశం కోసం అని ఇడిపోయి టీమ్ స్పిరిట్ వచ్చింది, అందరూ కలగలుసున్నారు. What is the difference అండి బిట్వీన్ this and that? ఆ పేట్రియాటిక్ స్పిరిట్కి దీనికి, లేదు టీమ్ స్పిరిట్కి?
Team spirit combination n number of things ఉంటాయండి. సమ్ టైమ్స్ ఒక హండ్రెడ్ పెద్ద కాంట్రిబ్యూషన్ కాకపోవచ్చు టీంకి, ఒక ఫైవ్ వికెట్ కాకపోవచ్చు, కానీ ఒకటి ఇంపార్టెంట్ స్పెల్లో ఒక సిచ్యువేషన్లో మీరు టీం కోసం వికెట్ మీద ఉండాలి అన్నప్పుడు ఉండి గెలువ, ఇది స్కోర్ కొట్టాలి, ఒక థర్టీ కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. So as long as win or lose, people contributing towards a team, అది ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది కాబట్టి ఆబ్వియస్లీ you can see. అప్పుడు నేను లేను కాబట్టి అప్పుడు టీమ్ స్పిరిట్ గురించి నేను మాట్లాడలేను. But what I see in front of me is they care for each other, they are there for each other, everybody supports each other in a different manner, not only off the field but on the field కూడా. ఎందుకంటే ఒక హండ్రెడ్ కొట్టాలంటే ఇంకో బ్యాట్స్మెన్ సపోర్ట్ లేనిది కాదు. సో దానికోసం they help each other as partners. బౌలింగ్లో కూడా ఒకప్పుడు ఒక రోజు ఒక ఒకరు అవుతుంది, ఇంకో రోజు ఒకరు ఒకరు అవుతుంది. యాజ్ అ ఫీల్డర్స్ మెయిన్ ఏంటంటే, as a fielding unit we want to support bowlers in such a manner that we're here to take twenty wickets. దానికోసం మనం ఏం ప్రయత్నం చేయాలి? నేను ఒక సింపుల్ బౌలర్స్ కూడా ఇలా చేస్తుండే ఏంటంటే, ఎప్పుడైతే మీరు మీరు డైవ్ చేయలేదనుకో బౌండరీ, మీరు అడగలేరు. You start doing it, it will always reflect. So అది మంచిగా తీసుకున్న way, it was well received and you can see the way difference in the way we field.
From your observation of so many matches అండి, and also having been in the field also, what is that one thing that decides ఆ రోజు గెలుపు ఓటములు? చెప్పలేమా పరిస్థితులు? అంటే everybody thinks they are doing their best and everybody does their best also. కానీ ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు. ఆ ఫైన్ లైన్ ఎక్కడి నుంచి వస్తుంది? టైమింగా, ఆ మూమెంట్లో focus and concentration? What are the odds that have to work in your favour for you to win?
వన్ is temperament అండి.
ఓకే.
స్కిల్ అందరు ప్రాక్టీస్ చేస్తారు. టెంపర్మెంట్, ఆ ప్రెషర్ సిచ్యువేషన్లో మనము అక్కడే ఉండాలి. మనం వేసే నెక్స్ట్ బాల్ ఆలోచన ఉండాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మన మైండ్ రేస్ అవుతుంటుంది.
అవును.
ఈ బాల్ ఫోర్ పోతే ఎట్లా, ఈ బాల్ సిక్స్ పోతే ఎట్లా, ఈ బాల్ నేను డాట్ ఆడితే ఎట్లా? సో రేస్ అయినప్పుడు మనం ఈ బాల్లో ఉండం. మంచి టెంపర్మెంట్ అంటే ఆ మూమెంట్లో ఉండాలి మనం.
ఫోకస్, మెడిటేషన్ లాంటిది almost.
Literally everybody has different ways doing it. కానీ ఆ మూమెంట్లో ఆ టెంపర్మెంట్ ప్లస్ లక్, ఇంతమంది మిమ్మల్ని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మ్యాచ్ టీమ్ ఇండియా చేతిలో ఉంది. సో అప్పుడు మీరు అదే దాంట్లో ఫోకస్ చేసి ఉంటుంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకోటి సెల్ఫ్ బిలీఫ్. ఇప్పుడు ఏ సిచ్యువేషన్ అయినా నేను గెలిపించే అనే కాన్ఫిడెన్స్, సెల్ఫ్ బిలీఫ్ మనిషిలో ఉందనుకోండి,
రైట్.
ఆటోమేటిక్గా ఈ రెండు చాలా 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 important. One is your own belief on your own game, నీ గేమ్ ఏంటిదో నీకు తెలిసి, ప్లస్ టెంపర్మెంట్ టు హ్యాండిల్. మీరు అందరు అంటారు స్కిల్ అటు ఇటు ఉందంటే, నాకు తెలిసి టీ ట్వంటీ మ్యాచ్ ఆ రోజు ఎవరు నర్వ్స్ హోల్డ్ చేసి ఆ మ్యాచ్ ఆడతారో మీరు డిఫరెంట్ చూస్తారు, వాళ్ళు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటారు.
ఎన్ని ఉంటాయండి అసలు! ఒక మ్యాచ్ ఆడి గెలవడం అంటే మామూలు విషయం కాదు. అసలు క్రికెటర్స్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది దిలీప్ గారు? అంటే ఆట మ్యాచ్ సీజన్ వచ్చినప్పుడు ఇంకా అసలు ఇంకా అంత నో లుకింగ్ బ్యాక్, అదే మనకి జీవితం. బట్ మిగతా టైం ఏముంటుంది, మైండ్లో ఏముంటుంది? What happens in cricketer's mind?
Indian cricketing మైండ్లో ఇండియన్ క్రికెటర్స్కి ఎప్పుడు మ్యాచ్లే. మీరు చూస్తే నార్మల్గా Ranji Trophy, first class, international, మళ్ళీ I P L. So it is a continuous process వాళ్ళకి. అందుకనే వాళ్ళ బ్రేక్స్, ఈ చిన్న చిన్న బ్రేక్స్, ఇప్పుడు మాకు వన్ మంత్ బ్రేక్, చిన్న breaks are very important because they get they get to spend time with the family. Field క్రికెట్తో కొంచెం ఆఫ్ అయిపోయి వాళ్ళు. కాకపోతే ఏంది, ఈ మెథడ్స్ అన్నారు చూడండి, everybody takes break in a different manner. ప్రతి ఒక్కరికి ఒకటి సూట్ అవుతుంది. Sometimes they want go away from cricket. కొంతమంది సరిగ్గానో ఎక్కువ ప్రాక్టీస్ చేయాలనుకుంటారు. సో కొంతమంది ఏంటంటే they like to go around ఏ వేరే కంట్రీకి వెళ్ళి వాళ్ళు టైం స్పెండ్ చేయాలి. So everybody has different ways of switching off their mind from the game so that when they are coming after ready to go.
They are ready to play another fabulous.
ఎందుకంటే ఇది కన్- ఒకసారి స్టార్ట్ అయింది అనుకోండి, it's a continuous process, continuous match after match, match after match. అందుకని అంటారు ఇండియన్ క్రికెట్ ఎట్లా అంటే ఓటమి అయినా జెల్లి, ఆ, ఓటమి అయినా గెలుపైనా జెల్ అయిపోతుంది. ఎందుకంటే within span of another week you will playing another game, another opposition, different place.
కంప్లీట్గా they move on అంతే.
So ఏంటంటే గెలిచినామని ఆనందం ఎక్కువ రోజులు పడవద్దు, ఓడిపోయినామని ఎక్కువ రోజులు బాధపడదు. ఎందుకంటే you have to face another challenge again quickly.
అంతే కదా. ఇప్పుడు మన టీ ట్వంటీ గెలిచిన తర్వాత ఆబ్వియస్లీ ఇంకా ప్రెషర్ చాలా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటని ఫ్యాన్స్ వెయిట్ చేస్తారు. ఇండియా టీంలో కూడా ఉంటుంది కదా, మనం గెలవాలి, ఇంకా ప్రూవ్ చేసుకోవాలి, నిలుపుకోవాలని.
సో అందుకని ఏంటంటే ఆ బ్యాలెన్స్ అనేది మేము ఎస్పెషల్లీ ఇప్పుడు out side the world fans ఎక్స్పీరియన్స్లో తప్పే లేదు. ఎందుకంటే Because of their love we're here, simple చెప్పాలంటే. So they are entitled to do whatever opinion they have. మేము మా surroundings as a coaches, support staff మేమేం ట్రై చేస్తామంటే, ఈ ఎమోషన్స్ అనేవి గెలిచినప్పుడు మరీ పైకి పోకుండా, ఓడిపోయినప్పుడు మరీ కిందికి వెళ్ళకుండా ఆ బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తుంటాం.
ఎట్లా చెప్తారండి? ఇప్పుడు వాళ్ళు గెల- గెలవలేదు, ఓడిపోయారు, వచ్చేసారు, ఇంకా అయిపోయిన మ్యాచ్. అందరికీ ఎట్లా ఉంటుంది అర్థం చేసుకోవచ్చు. ఆ టైంలో కదిలించడానికే ఒకలాగా హెసిటేషన్ ఉంటుంది కదా మనకి.
ఆ స్- కొన్నిసార్లు స్పేస్ ఇవ్వడమే చాలా పెద్ద మంచి.
పెద్ద పని, you have to give them space to
ఎందుకంటే ఒక ప్లేయర్కి ఎంత ఎమోషన్ ఉండి ఆలోచనలు ఉంటాయో, బయటకు వచ్చినాక అబ్జర్వ్ చేసి మాకు చెప్పాలని మేము అబ్జర్వ్ చేసినవి కొన్ని ఉంటాయి. ఆ టైంలో ఏ టైం అయితే మనం స్పేస్ ఇస్తామో కరెక్ట్ టైం కాదనేది, అదే one of the best thing to do. ఎందుకంటే ఒక మనిషి ఇన్స్టెంట్ ఆలోచన చాలా ఉంటుంది. మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచించుకొని దాని గురించి ఆలోచిస్తే, then your answer only will change from what from problem what happened in ఫ్రంట్కి కొంచెం సొల్యూషన్ బేస్డ్కి వెళ్ళిపోతుంది.
It's very అంటే difficult spot to be. I just wonder అండి, క్యాప్టెన్సీ అన్నది, కోచింగ్ అన్నది it's a completely different set of ఇది కదండి, మైండ్ సెట్ కదా. Because ఒక క్యాప్టెన్గా ఉండడం, great player cannot be a great captain necessarily. In fact everybody classically చాలా క్లాసిక్గా రెఫర్ చేసే సచిన్ టెండూల్కర్ గారి, వరల్డ్ లెజెండ్ ఆయన. అంతటి ఘనత సాధించిన ఆరా ఉన్న క్రికెటర్స్ కొద్దిమందే ఉన్నారు. అయినా కూడా క్యాప్టెన్సీ విషయంలో ఆయన అంత క్యాప్టెన్గా నిలుపుకోలేకపోయారనే ఒక భావన. Is it right? Am I right or am I wrong?
అంటే it depends on many factors అండి. మనకున్న రిసోర్సెస్, ఆ టైంలో మన ప్లేయర్స్ కూడా ఉండాలి, అందరు ఫిట్ ఉండాలి, ఆ రిసోర్సెస్ ఏమున్నాయో అవన్నీ. సో క్యాప్టెన్ స్ట్రాటజికలీ సౌండ్ ఉండాలి, టాక్టికలీ సౌండ్ ఉండాలి, ఇది వన్ ఆస్పెక్ట్. ఇంకోటి ఆయనకు రిసోర్సెస్, టీం కూడా ఆయన తగ్గట్టు ఉండి, కాంబినేషన్ ఉండి, సో దాంట్లో ఉంటుంది డిఫరెన్స్.
మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఫైన్ ప్లేయర్స్ వచ్చారు. అరే తయారవుతున్నారు తయారవుతున్నారని. మన హైదరాబాద్ అబ్బాయి ఉన్నాడు సిరాజ్. సో అలాగా మనకి గతంలో కొంతమంది వచ్చి కనిపించకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటండి? Is it because అంటే వాళ్ళ క్రికెట్ కెరియర్ అంతే అని అనుకోవాలి? అఫ్ కోర్స్ కనిపించట్లేదంటే ఆన్ the field కనిపించట్లేకపోవడం. నేను ఇప్పుడు లక్ష్మణ్ గారు one of the greatest stylish batsmen అని, హైదరాబాదీ స్టైలిష్ బ్యాట్స్మెన్ అని పేరు తెచ్చుకున్నారు. లక్ష్మణ్ గారిని ఇంకా ఆడితే బాగుండు అనే పాయింట్ వరకు వెళ్ళింది. బట్ సడన్లీ ఆయన, సో ఎందుకు ఎందుకు అవుతుంది ఇలా అంటే అబ్రప్ట్ ఎండింగ్స్ ఎందుకు అవుతాయండి క్రికెట్ జర్నీస్లో? And you saw Ambati Rayudu for example, he was playing very well అనుకుంటున్న టైంలో సమ్వేర్ షిఫ్ట్ అయిపోయింది మొత్తం. సో అలాగా.
నాకు తెలిసి ఇది తెలుగు వాళ్ళకే ఒక్కటే సపరేట్ అని లేదండి. యాజ్ అ క్రికెటర్గా మీ అది మన తెలుగుకే వర్తించదు, ఎవరికైనా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒకసారి సస్టైన్ అయిన ఫస్ట్ వన్ ఏంటంటే, ఒకసారి ఇండియా ఆడినంటే వాళ్ళ వాల్యూ కిందికి పైకి అనేది ఏముండదు. ఎక్కడైనా వాళ్ళకుండే రెస్పెక్ట్, వాళ్ళకుండే వాల్యూ ఎక్కడైనా ఉంటుంది వారు.
ఆరా.
అది ఏ ప్లేయర్ అయినా కానీ, అది దానికి తెలుగు, మరాఠీ ఇవన్నీ కానవసరం లేదు, ఎవరైనా ఒకళ్ళే సేమ్. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు సెలెక్షన్ కొన్నిసార్లు ఏమవుతుందంటే ప్రతి ఒక్క కోచ్, ప్రతి ఒక్క క్యాప్టెన్ ఆ టైంలో ఉన్నప్పుడు వాళ్ళకు ఏ టీం కాంబినేషన్, వాళ్ళు ఏ ఫిలాసఫీలు వెళ్తున్నారు, వాళ్ళు అనుకున్న టీంకి వీళ్ళు ఫిట్ అవుతారా లేదా, ఇవన్నీ కాంబినేషన్స్, ఏ కండిషన్స్లో ఆడుతున్నారు, ఇవన్నీ కొంచెం మ్యాటర్ అవుతాయి. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు ఏ ఏ ఎరాలో ఆడుతున్నారు మీరు, ఏ ఎరాలో ఆడుతున్నారు. ఒకవేళ ఎక్స్ట్రాడినరీ మనకున్నప్పుడు చాలా పెద్ద ప్లేయర్ ఒక చాలా ఏళ్ళు ఆడారు అనుకోండి, ఆ స్పాట్ వెళ్ళిపోతుంది. So it depends on what are the spots available, how the captain and coach are seeing it. ఇవన్నీ కొంచెం వేరియబుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి దాంట్లో. సో దానికి మనకు తెలుగు వాళ్ళకి ఏం సంబంధం లేదు. In fact there are many people are coming up good.
ఇప్పుడా?
Hundred percent.
కొన్ని నేమ్స్ చెప్పరా, so that we all everybody feels encouraged.
ఇప్పుడు చూడండి, అంతకుముందు చూడండి, ఇప్పుడు మనకు తిలక్ వర్మ ఉన్నాడు, సిరాజ్ ఉన్నాడు, మనకి ఇప్పుడు ఆంధ్ర నుంచి చూస్తుంటే భరత్ ఆడిండు, నితేష్ రెడ్డి వస్తున్నాడు, ఈ వీళ్ళు అప్కమింగ్ వస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం.